అందరికీ నమస్కారం అండి. నా పేరు సునీల్, మాది చిత్తూరు జిల్లా. సో మొన్న జరిగిన 2025 మెగా డిఎస్సిలో జిల్లా స్థాయిలో, జోనల్ స్థాయిలో ర్యాంక్ సాధించి ఉద్యోగం సాధించాను. దీనికి ప్రధాన కారణం మా గురువు గారు పి రాజేశ్వరరావు సార్ గారు. PR competitive coaching centre. PR competitive coaching centre అనేది నాకు మా స్నేహితుడి ద్వారా పరిచయం కావడం జరిగింది. తర్వాత నేను సార్ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యాను. సార్ క్లాసులు చాలా అద్భుతంగా ఉన్నాయి. సార్ పెట్టే ఎగ్జామ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. సారు మనల్ని నిరంతరం ప్రేరేపిస్తూ మన విజయ లక్ష్య సాధనలో అడుగడుగున మనకు ప్రేరణ కలిగిస్తూ మంచిగా ఉంటారు మనతో. సో అలాంటి గురువు దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నా విజయ సాధనలో సారగారి ప్రోత్సాహం, సారగారి క్లాసులు, ఎగ్జామ్స్ చాలా ఉపయోగపడ్డాయి. సో నేను అందరికీ తెలియజేయడం ఏమనగా, PR కాంపిటేటివ్లో మంచి సబ్జెక్ట్ ఉంది. మనం నిరంతరం క్లాసులు వినాలి, సార్ని అనుసరించాలి, సార్ చెప్పే మాటలు వినాలి. మంచి సబ్జెక్ట్ వస్తుంది. మనం అనుకున్న స్థాయిలో మన లక్ష్యాన్ని చేరవచ్చు. ఏదైనా సరే, DSC, JL, DL, JRF, NET ఏదైనా సరే అంత డెప్త్గా, అంత లోతుగా కంటెంట్ అనేది మనకు సార్ క్లాసుల్లో ఉన్నాయి, సార్ పుస్తకాల్లో ఉన్నాయి. సో ఏదేమైనా నా విజయ సాధనలో, నేను చేరుకున్న ఈ లక్ష్యంలో సార్ గారి మాటలు, సార్ గారి క్లాసులు నాకు చాలా ఉపయోగపడ్డాయి. సార్ గారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్ లాంటి గురువు దొరకడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ధన్యవాదములు.